Hello guys, welcome to MaviTeluguVlogs. రోజులా కాకుండా ఈరోజు ఒక మంచి ఫుల్ వ్లాగ్ పెడదాం, ఆ వీడియో ఏం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తూ ఉన్నానండి. ఈలోపు మా ఫ్రెండ్ వచ్చి, మామ పదరా కాకినాడ వెళ్దాం, కాకినాడలో మంచి ఎగ్జిబిషన్ పెట్టాడనేసి అన్నాడండి. ఈ ప్లాన్ ఏదో బాగుంది, మనం కూడా ఫుల్ వ్లాగ్ చేద్దాం కదా అనుకుని చెప్పేసి నేను మా ఫ్రెండ్స్ ఇద్దరం, అంటే ఒక బండి మీద ముగ్గురు అంటే త్రిబుల్ రైడింగ్ మేము చేస్తే చేసాం, కానీ మీరు మాత్రం చేయకండి త్రిబుల్ రైడింగ్, ఎందుకంటే పోలీసులు చిత్త కూడా జరుగుతుంటాయి అలా అని చెప్పేసి నేను మా ఫ్రెండ్స్ రామచంద్రపురం నుంచి కాకినాడ వస్తామండి బండి వేసుకుని. అది కూడా సాయంత్రం 6 గంటల బయలుదేరామండి. కాకినాడ వచ్చేటప్పటికి 6:55. ఇంతకీ ఎగ్జిబిషన్ అడ్రస్ చెప్పలేదు కదా మీకు. మన కాకినాడ ఫుడ్ స్ట్రీట్ ఉంది కదండి, ఫుడ్ స్ట్రీట్ ఎదురుగుండానే ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుంది, ఆ గ్రౌండ్లోనే పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది అనుకున్నాం. లోపలికి వెళ్దాం అనుకుని టికెట్ తీసుకుందాం కదని బండి పార్క్ చేసామండి. అక్కడి నుంచి బాదులు మొదలు పెట్టారండి. పార్కింగ్ ఛార్జెస్ 20 రూపాయలు ఏంటండి. సర్లే కదా ఎలాగో 20 రూపాయలు ఇచ్చేసామని బండి పార్క్ చేసేసి ఎంట్రన్స్ టికెట్ తీసుకుందామని చెప్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళామండి. కౌంటర్లో టికెట్ తీసుకుందాం కదా అని చెప్పి చూస్తుంటే 100 రూపాయలు అడిగాడండి ఈచ్ వన్. అక్కడ కూడా దొల్ల కూడా వేసారండి డబ్బులు అట్టుకుని. సర్లే 100 రూపాయలు తీసుకున్నాడు కదా, లోపల అంతగానంగా ఏముందిలే చూద్దాం పదా అని చెప్పేసి ఎక్కేసామండి. ఎక్కామంటే లోపలికి వెళ్ళడం మొదలెట్టామండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఇంప్రెస్ అండి. కొంచెం బ్రిడ్జ్ టైప్ ట్రై చేశాడు, కొంచెం ఫొటోస్కి అన్నట్లు కూడా చాలా అంటే చాలా బాగుంది. మాకైతే బాగా నచ్చింది. మేము కూడా చక్క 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 ఒక 10-15 ఫోటోలు దిగిపోయామండి. దిగిపోయిన తర్వాత మా వాళ్ళు కుదురుంటారు కదా, ఈ లోపు ఫుల్ కలరింగ్ ఉందని చెప్పేసి కాసేపు ఆ బ్రిడ్జ్ మీద ఆటలు మొదలెట్టామండి. ఆడుతూ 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 ఆడుతూనే ఆ బ్రిడ్జ్ మీద ఒక 20 మినిట్స్ గడిపేసామండి. ఎంట్రన్స్ అయితే ఇంప్రెసివ్గానే ఉందండి. చూసాము, నచ్చింది, ఓకే అని చెప్పి ఫోటో దిగేసి లోపలికి వెళ్ళడం మొదలెట్టామండి. ఎంట్రన్స్ తర్వాత కొంచెం లోపలికి వెళ్తే ఇంకా బ్యూటిఫుల్గా మంచి ఇంటీరియర్ డెకరేట్తో చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశాడండి. ప్లాస్టిక్ పువ్వులన్నా సరే ఈ ఒరిజినల్ పువ్వులా అనిపించేలా అనిపించిందండి. ఆ లైటింగ్, ఆ సెట్టింగ్ ఒక రకమైన ఫీలింగ్ వచ్చిందండి మాకైతే. చూడగానే ఒకేసారి కళ్ళకి జిల్ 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 అని కొట్టిందండి కళ్ళు మొత్తం కాంతి. అక్కడ కూడా ఒక 4-5 ఫోటోలు దిగేసామండి. అయితే ఈ లోపు మేము గ్రూప్ ఫోటో తీసుకోవాలి కదా, అది ఎలాగా అని చెప్పేసి ఆలోచిస్తున్నామండి. నాతో వచ్చిన వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనుకుంటున్నారు మరి, పులిహోర రాజాలు ఏం చేశారనుకుంటున్నారు? అక్కడ ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఫోటోలు దిగుతుంటే వాళ్ళని పిలిచి, excuse me madam, can take for one photo అని అడిగాడు. సర్లే అని చెప్పి ఆ అమ్మాయి ఫోన్ తీసుకుని చక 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 ఒక 10 ఫోటోలు తీసిందండి మాకు గ్రూప్ ఫోటోలు. అంటే అక్కడ మహారాజశ్రీ కుర్చీ ఉంది, ఆ కుర్చీలో కూర్చున్నామండి మేము ముగ్గురం కూడా. గ్రూప్ ఫోటో అయిన వెంటనే అదే కుర్చీలో కంటిన్యూ చేద్దామని చెప్పి ఒక 4-5 స్టిల్స్ తీసుకున్నామండి మేము. అక్కడ కూడా ఓకే, ఫొటోస్ కూడా మంచి మంచి పెట్టాడండి కౌంటర్స్, లైక్ వింగ్స్ టైప్ అని, టెలిఫోన్ టైప్ అని, లైక్ మహారాజా కుర్చీ విత్ బ్యాక్గ్రౌండ్ హైలైట్ బ్యాక్గ్రౌండ్తోనండి. ఆ మహారాజా కుర్చీలో కూడా నేను ఫోటో 10 ఫోటోలు, మా ఊళ్ళో ఒక 20 ఫోటోలు, మొత్తం ఒక 50 ఫోటోలు దాకా దిగామండి. అదైన తర్వాత మళ్ళీ కొంచెం టర్న్ తీసుకుని ముందుకెళ్ళామండి. అక్కడ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకు. నిజంగా లండన్లో మనకి రోడ్స్ ఏ విధంగా ఉంటాయి అలాగే ఉందండి. మధ్యలో రోడ్ సెట్టింగ్, అటు ఇటు షాపింగ్ మాల్ సెట్టింగ్ టైపు, అదే ఫ్లెక్సీలే కట్టాడండి, నిజంగా షాప్స్ లేవు. ఒక టెలిఫోన్ బూత్ అలా పెట్టి బెంచెస్ పెట్టి మంచి ఫొటోస్కి అనుకూలంగా తీసాడండి. అవి కూడా చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చిందండి. కాసేపు నాకు టైం గడిపేసాం, ఒక 30 నిమిషాలు గడిపాము అనుకోండి. మొత్తం అంతా ఎంట్రన్స్లోనే మేము ఎలా లేదని ఒక గంట గడిపేసామండి. శుభ్రంగా గంట గడిపేసి లోపల ఏదైనా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయేమో కదా అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయామండి. లోపలికి వెళ్ళిన మీద అయితే ఫుల్ డిసప్పాయింట్ అండి. అదే షాపింగ్ మాల్ అవి చూసి, ఎందుకంటారా స్టార్టింగే లేడీస్ ఎంపోరియంతో స్టార్ట్ చేశారండి. ఇక్కడ నాకు డౌట్ అండి, ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళినా అన్నీ లేడీస్ సంబంధించినవి పెడుతున్నారండి, జెంట్స్ సంబంధించినవి ఏమీ లేవు. నేను మా ఫ్రెండ్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ డిసప్పాయింట్ అండి. మా ఓడైతే ఇంకా ఘోరంగా డిసప్పాయింట్ అయ్యాడండి. అసలు ఆడు ఏం కొన్నాడంటే ఎగ్జిబిషన్లో హ్యాండ్కి సంబంధించిన ఈ కొనుక్కుందాం అనుకున్నాడండి, ఈ హ్యాండ్ బ్యాండ్స్ అవి కొనుక్కుందాం అనుకున్నాడండి. కానీ అక్కడ ఏమీ లేవు. అక్కడ లేవని చెప్పేసి కసిగా అక్కడే ఫోన్ ఓపెన్ చేసి ఆన్లైన్లో బుక్ చేశాడండి. వీడియో మళ్ళీ కంటిన్యూ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, చిన్నదంటే చిన్న రిక్వెస్ట్, మీ సబ్స్క్రైబ్ మాకు చాలా అంటే చాలా అవసరం అండి. వీడియో ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సరే అని చెప్పేసి కాసేపు ముందు ఒక 2 రౌండ్లు వేసామండి, ఆ చివరి నుంచి చివరికి, ఈ చివరి నుంచి చివరికి. తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలెట్టామండి. ముందు ఎంపోరియంలో అన్నీ చూసాం, ఏమీ నచ్చలేదు. తర్వాత మళ్ళీ గేమ్ ఉందండి, బాల్స్ గేమ్. కష్టపడి 6 బాల్స్ తీసుకున్నాం. అంటే బుట్ట 50 రూపాయలు అన్నాడండి, 6 బాల్స్ ఇచ్చాడు. అందుకే 6 బాల్స్ తీసుకుని ముగ్గురు 3 రోజులు వేసామండి. నేనైతే 2 6లు వేసాను, మా వాళ్ళు ఇద్దరు అయితే 4లో 5లో అని చెప్పి ఏయో పాడేశారండి. వరకు మాకు వచ్చిన గిఫ్ట్ ఏంటి అనుకుంటున్నారు, సబ్బుల బాక్స్. అది కూడా అక్కడే మర్చిపోయామండి. ఎందుకంటారా, రిటర్న్ వెళ్ళినప్పుడు తీసుకుంటాంలేండి, ఇప్పుడు ఎగ్జిబిషన్ అంతా తిరగాలి, మగవాళ్ళం కదా, ఆడవాళ్ళు ఎవరు లేదు, మీ దగ్గర ఉంచండి అని చెప్పామండి. కానీ వాళ్ళ దగ్గర మర్చిపోయి వస్తామండి, ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా సర్లే అని చెప్పి ముందుకెళ్ళామండి. ఈలోపు ఏం జరిగింది అనుకుంటున్నారు, క్యాష్ లేదని ఫోన్పే చేసామండి 100 రూపాయలు. 100 రూపాయలు ఏమనుకోని అయితే ఈలోపు రింగ్ల పక్కనే రింగ్లు ఉన్నాయండి, 2 కౌంటర్లు ఒకలే అంట. ఆ రింగ్లు కూడా తీసుకున్నామండి. చాలా అంటే ట్రై చేసాం, రింగ్ ఆటలో ఉన్న గేమ్ గిఫ్ట్ గెలుచుకుందాం గేమ్ ఆడి అనేసి అనుకున్నాం, కానీ పని అవ్వలేదండి. అక్కడ 50 రూపాయలు లాస్ అండి. కానీ అందరికీ ముందుగా చెప్పేది ఏంటంటే, ఎగ్జిబిషన్లోకి రావాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్ క్యాషే, లైక్ లిక్విడ్ క్యాష్ మాత్రమే హ్యాండిల్ చేయండి. లోపల ఎవరి దగ్గర కూడా ఫోన్పేలు లేవు, 2-3 షాపుల్లో తప్ప. మేము చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామండి. ఆ ఇబ్బంది మీరు పడకూడదని ముందుగా మీకు సూచిస్తున్నానండి. లిక్విడ్ క్యాష్ లేనిదే లోపలికి వెళ్ళొద్దు. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫాలో చేస్తారు, లైక్ ఫాలో అంటే మీన్స్ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారండి. తర్వాత చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతారు. అందుకే ముందుగానే మీకు చెప్పేస్తున్నాను, అంటే మీతో పంచుకోవడానికే కదండి ఈ వ్లాగ్ తీసింది. అలా ఫోన్పే లేదన్నాడని చాలా గేమ్స్ ఆడడం మానేసామండి. ముందుకెళ్ళి ఆకలేస్తుంది కదా అని చెప్పేసి ఫుల్గా ఏం చేయాలని ఆలోచించామండి. ఎవరి దగ్గర ఫోన్పే లేదు కదా, ఐస్ క్రీమ్ వాళ్ళ దగ్గర తిందామని చెప్పి ఐస్ క్రీమ్ దగ్గర ఫోన్పే అడిగాం, అక్కడ కూడా లేదన్నారు. అందరి జేబులు చెక్ చేస్తే ఐస్ క్రీమ్ సరిపడా డబ్బులు దొరికేసినాయండి. ఐస్ క్రీమ్ తీసుకున్నామండి, తినేసాం. అంటే మేము కూడా లిక్విడ్ క్యాష్ క్యారీ చేసాం. ఆ ఎంట్రన్స్ టికెట్స్లోనే దొబ్బేశారండి వాళ్ళు 300. ఇంకా మా దగ్గర హ్యాండ్ క్యాష్ ఎక్కడ ఉంటుందండి, ఫోన్పే వచ్చాక మొత్తం లిక్విడ్ క్యాష్ లేకుండా పోయింది మాకు. సరే అండి, ఎగ్జిబిషన్ విషయానికి వస్తే మాత్రం ఐటమ్స్ చాలా అంటే ఆ లేడీస్కి చాలా బాగా నచ్చిద్దండి. చాలా ఐటమ్స్ అంటే చాలా కొత్తగా ఎంపోరియంస్ తీసుకొచ్చారండి. లేడీస్ ఐటమ్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. అంటే మీకోసం నేను మాత్రం ఒక లుక్ వేసాను ప్రతి షాప్లో దూరి, మీతో చెప్పాలి కదా మరి. లేడీస్ ఐటమ్స్లో అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతి లేడీస్కి కూడా ఎగ్జిబిషన్ తీసుకురండి. మీరు కూడా, మీరు చూసే లేడీస్ అయితే మీరు కూడా కంపల్సరీ ఎగ్జిబిషన్కి వచ్చి ఒక లుక్ వేసేసి మీకు నచ్చినవి కొనేసుకోండి. అంటే ఎలాగో వస్తారనుకోండి, ఎందుకంటారా పండగ, మనకు పండగ టైం అంటే ఏంటి, ప్రతి ఒక్కరు కూడా ఎంటర్టైన్మెంట్ కోరుకుంటాం, ప్రతి ఒక్కరు ఆనందం కోరుకుంటాం. అందరితో కలిపి ఎక్కడ బయట స్పెండ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇది మంచి ప్లేస్ అండి లేడీస్కి మాత్రం. తర్వాత మా ఐటమ్ దగ్గరికి వస్తాం. మా ఐటమ్ ఏమనుకున్నారు, స్టార్ ఆఫ్ the item ఎగ్జిబిషన్కి అంటే జైంట్ వీల్ అండి. చాలా అంటే చాలా పెద్దది. కానీ ఎక్కిన చార్జ్ డిసప్పాయింట్ అయ్యామండి. జనం లేరేమో ఏంటో కానీ చాలా అంటే చాలా స్లోగా తిప్పాడండి. ఎగ్జిబిషన్లో ప్రతి ఐటమ్ కూడా 100 రూపాయలు ఉందండి. ఎగ్జిబిషన్ మాత్రం 150 రూపాయలు దొబ్బే చూడండి. ఆ జైంట్ వీల్కి ఎక్కడ కూడా క్యాష్ లేదండి. అయితే ఎగ్జిబిషన్లో అందరినీ కూడా అన్న ఫోన్పే చేస్తాను క్యాష్ ఇవ్వ, ఫోన్పే చేస్తాను క్యాష్ ఇవ్వ అని అందరినీ బతిమాలి బతిమాలి బతిమాలుకొని ఒక దగ్గర క్యాష్ సంపాదించాం. ఆ క్యాష్ కూడా అక్కడే అయిపోయిందండి. ముగ్గురికి కలిపి 450 రూపాయలు అయిందండి. సర్లే కదా అయ్యింది ఎక్కేద్దామని చెప్పేసి ఎక్కేసామండి. గట్టిగా వేసుంటే ఒక 25-30 రౌండ్లు వేసి ఉంటాడండి. గట్టిగా తిప్పడు కూడా తిప్పలేదండి. అందులో 5 సార్లు 6 సార్లు తిప్పాడండి. అంటే జనం ఎవరు లేరు అందుకే అనుకుంటున్నాను. మేబీ అంటే ఇంకా స్పీడ్గా తిప్పచ్చేమండి, తక్కువ రౌండ్లు వేసి స్పీడ్గా తిప్పాడేమో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది అయిపోయిన తర్వాత వెంటనే ఇంకో ఐటమ్కి వస్తామండి. అది కూడా మన చిన్నప్పుడు మనం ఎక్కలేం కదా రంగుల రత్నం, ఆ టైప్లోదే కాస్ట్ టైప్ ఉందండి. ఇది కూడా 100 రూపాయలు పెట్టాం, ఎలా ఉంటుంది ఏంటో అని భయపడ్డామండి. ఇది చాలా అంటే చాలా బాగుందండి, బాగా నచ్చిందండి మాకు. చాలా అంటే చాలా స్పీడ్గా తిప్పాడు. కింద దిగిన తర్వాత మాత్రం మాకు గట్టిగా తిరిగిందండి. అక్కడ ఒక అరగంట సెటిల్ అయిపోయాం.
మిగతా ఐటమ్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి. ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. మీ ఫుడ్ ఏం ట్రై చేయలేదు, ఎందుకంటే ఫోన్పే లేదు ఎవరి దగ్గర. లిక్విడ్ క్యాష్ పట్టుకెళ్ళడం చాలా ఇంపార్టెంట్ అండి. మీరు కూడా కాకినాడలో ఉంటే ఒక రౌండ్ వేసండి. దీని అడ్రస్ మీకోసం మళ్ళీ చెప్తున్నానండి. అంటే రోడ్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏం చేయాలంటే మన కాకినాడలో ఫుడ్ స్ట్రీట్ ఎదురుకుండా మీకు జెయింట్ వీల్ కనబడుద్ది. లోపలికి వెళ్ళిపోండి, ఎంట్రన్స్ తీసుకొని. ఎగ్జిబిషన్ కూడా చూడడానికి ఓకే ఓకే అనిపించిందండి మాకు. కానీ రీల్స్లో చెప్తున్నంత విధంగా అయితే ఏమీ లేదండి లోపల. అసలు తెగ అంటే తెగ ప్రమోట్ చేస్తున్నారండి అందరూ కూడా, సూపర్ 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 అని. కానీ అంత అలా ఏం లేదండి. నార్మల్ అంటే నార్మల్గా ఎబో యావరేజ్ అని కూడా చెప్పాను, జస్ట్ యావరేజ్ అండి. లేడీస్కి అయితే బాగా నచ్చుద్దండి, జెంట్స్కి అయితే టైం వేస్ట్ పని అండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నాను, వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ మాకు చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇస్తుందండి, చాలా ఉత్సాహం ఇస్తుందండి. Thank you for watching.
Yeah.